హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఒక స్పెషల్ క్విజ్ చేయబోతున్నాం. ఇది మన కాశీ నగరం గురించి. ఇది మన దేశంలో అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన నగరం. ప్రతి క్వశ్చన్కి 4 ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా పదండి, మరి ఆలస్యం ఎందుకు, let's start our quiz. మొదటి ప్రశ్న, కాశీకి సంబంధించిన శివలింగం ఏది? ఏ జ్యోతిర్లింగం, బి పంచలింగం, సి ద్వాదశలింగం, D Shaktilingam. Your time starts now. The answer is A Jyotirlingam. రెండవ ప్రశ్న, కాశీలో గంగా నది ఒడ్డున జరిగే ప్రసిద్ధి హారతి పేరు? ఏ విశ్వహారతి, బి గంగాహారతి, సి కేదారహారతి, D Shivaharathi. Your time starts now. The answer is B Gangaharathi. మూడవ ప్రశ్న, కాశీలో ప్రసిద్ధ శక్తిపీఠం ఏది? ఏ విశాలాక్షి, బి కన్యకాపర్వతం, C Chamundeshwari, D Mangaladevi. Your time starts now. The answer is A Visalakshi. మీ నాలుగవ ప్రశ్న, కాశీలోని శివుని ప్రసిద్ధ రూపం ఏది? A Kedareshwara, B Vishwanath, C Mahakaleshwar, D Bhairava. Your time starts now. The answer is B Vishwanath. మీ ఐదవ ప్రశ్న, కాశీలోని ప్రసిద్ధ శ్మశాన ఘాట్ ఏది? A Harishchandra Ghat, B Dashashwamedh Ghat, C Tulsi Ghat, D Kedar Ghat. Your time starts now. The answer is A Harishchandra Ghat. మీ ఆరవ ప్రశ్న, కాశీయాత్ర చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? ఏ మోక్షం, బి ఆస్తి, సి విజయము, డి ఆయుర్దాయం. Your time starts now. The answer is A మోక్షం. మీ ఏడవ ప్రశ్న, కాశీలోని గంగాహారతి జరిగే ghat? A Manikarnika, B Dashashwamedh Ghat, C Sarnath, D Tulsi. Your time starts now. The answer is B Dashashwamedh Ghat. మీ ఎనిమిదవ ప్రశ్న, కాశీ విశ్వనాథ్ ఆలయం ఏ నగరంలో ఉంది? A Ayodhya, B Varanasi, C Prayagraj, D Mathura. Your time starts now.
The answer is B Varanasi. మీ తొమ్మిదవ ప్రశ్న, కాశీకి వచ్చే భక్తులు ఏ ముఖ్య ఉత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు? A Mahashivratri, B Deepavali, C Holi, D Ramanavami. Your time starts now. The answer is A Mahashivratri. మీ 10వ ప్రశ్న, కాశీ అంటే అర్థం ఏమిటి? ఏ విజయభూమి, బి ప్రకాశించే ప్రాంతం, సి పవిత్ర నది, డి శాశ్వత నగరం. Your time starts now. The answer is ప్రకాశించే ప్రాంతం. ఇదండి ఇవి ఈరోజు మన కాశీ క్విజ్ క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్. మీ స్కోర్ ఎంత వచ్చిందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విజ్ కోసం please subscribe to my channel. Video నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.